JKC weekend news కు తిరిగి స్వాగతం. వైకాపా దుష్ట పాలనకు ముగింపు పలికిన రోజు ప్రజలు పండుగ చేసుకున్నారని ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్స్ లో జరిగిన కార్యక్రమంలో జనసేన నాయకులు పేర్కొన్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు బుధవారం ఉదయం srikakulam పట్టణంలోని ఎన్టీఆర్ మున్సిపల్ మైదానం ప్రాంగణంలో ఉమ్మడి srikakulam జిల్లా జనసేన పార్టీ srikakulam నియోజకవర్గ నాయకుల ఆధ్వర్యంలో అరాచక పాలన అంతమై ఏడాది, సుపరిపాలన మొదలై ఏడాది అయిన సందర్భంగా ఉమ్మడి srikakulam జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి పిసిని చంద్రమోహన్ అధ్యక్షతన srikakulam నియోజకవర్గం నాయకులు కొండా ఉదయశంకర్, గురుప్రసాద్ గౌడ్లు కార్యక్రమం నిర్వహించారు. ఏడు రోడ్ల జంక్షన్ వద్ద గల మున్సిపల్ గ్రౌండ్స్ లో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర S C corporation chairman Peddipudi Vijay Kumar, Srikakulam జిల్లా జనసేన పార్టీ నాయకులు దానేటి శ్రీధర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ వీర మహిళలు, స్థానిక మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి అతిథుల చేతుల మీదుగా బహుమతులు, జనసేన జ్ఞాపికలు బహూకరించారు. ఈ సందర్భంగా జనసేన ఉమ్మడి srikakulam జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వైసీపీ అరాచక పాలన నుండి విముక్తి లభించి నేటికి ఏడాది పూర్తయిందన్నారు. జగన్ నియంతృత్వ పోకడలకు విసుగు చెందిన ప్రజలకు ఎన్డీఏ కూటమిపై నమ్మకంతో భారీ మెజార్టీని ఇచ్చి గెలిపించారని చెప్పారు. ఇలాంటి రోజును ప్రజలందరూ పండుగలా చేసుకోవాలనే ఉద్దేశ్యంతో పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. కూటమి పాలనపై ప్రజలు సంతృప్తితో ఉన్నారని, ఇప్పటికే చాలా వరకు హామీలు నెరవేర్చామని చెప్పారు. రానున్న రోజుల్లో శతశాతం హామీలు పూర్తి చేసేందుకు కసరత్తు చేస్తున్నామని ఆయన తెలిపారు. జగన్ రెడ్డి ఎన్డీఏ కూటమి మంచి ప్రజా ప్రభుత్వంపై ఏడవటం మానేసి ప్రజలు తమకిచ్చిన పదకొండు సీట్లతో అసెంబ్లీ సమావేశాలకు హాజరై ప్రజల తరపున మాట్లాడాల్సింది పోయి తప్పుడు ప్రచారాలతో వెన్నుపోటు దినం అనటం హాస్యాస్పదమన్నారు. జగన్ రెడ్డి కంటే వెన్నుపోటు నాయకుడు ఎవరున్నారని ప్రశ్నించారు. తన కన్న తల్లిని, చెల్లినే వెన్నుపోటు పొడిచిన నాయకునిగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి నిలుస్తారన్నారు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ప్రజలందరికీ చేరువలో ప్రజల మధ్య నిర్వహించిన srikakulam నియోజకవర్గ నాయకులకు, వీర మహిళలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మరో అతిథిగా పాల్గొన్న డాక్టర్ దానేటి శ్రీధర్ మాట్లాడుతూ డబుల్ ఇంజిన్ సర్కారుకి మద్దతుగా నిలిచి అఖండ విజయాన్ని చేకూర్చిన ప్రజలకు మరోసారి కృతజ్ఞతలు తెలిపారు. జనసేన నాయకులు, వీర మహిళలు రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి జనసేన పార్టీ సిద్ధాంతాలను, పవన్ కళ్యాణ్ ఆశయాలను, ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి మరింత చేరువ చేసేలా పనిచేయాలని పిలుపునిచ్చారు. srikakulam నియోజకవర్గ నాయకులు కొండా ఉదయశంకర్, గురుప్రసాద్ గౌడ్లు మాట్లాడుతూ వైఆర్సీపీ పార్టీకి పిండం పెట్టగలిగే ఏకైక నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ అని చెప్పారు.
సంక్రాంతి, దీపావళి పండుగలు ఒకే రోజు నియోజకవర్గ నాయకులు, వీర మహిళలు అందరితో కలిసి చేసుకోవటం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి మజ్జి భాస్కర్, జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శులు కొండ వరప్రసాద్, కీర్తి సుశీల, వారాధి లక్ష్మి, చిట్టి భాస్కర్, ఎండి రఫీ, srikakulam నియోజకవర్గ ముఖ్య నాయకులు బొడ్డు మోహన్ లక్ష్మి, వాడవలస సురేష్, వెంకీ పట్నాయక్, రావాడ కామేష్, బొట్ట శంకర్ యాదవ్, ముంగి జగదీష్, సాయి, పైల Nagarjuna, Gauri Nagendra, Kiran, I T wing coordinator Javadi Vishnu Priyanka, పట్టణ వీర మహిళలు లక్ష్మి, కలగలక్ష్మి, ఉప్పాడ రాజేశ్వరి, పప్పు లక్ష్మి, ఎం కృష్ణవేణి, భాగ్యలక్ష్మి, రాణి, కె పావని, కె ప్రావీణ్య, దీపిక, లక్ష్మి, you Lakshmi, Neelima, Omkareshwari, Swapna Devi, Rama, చిన్న దివ్య, పద్మ తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటడమే లక్ష్యంగా పర్యావరణ హితం కోరుతూ అందరూ సమిష్టిగా కృషి చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. పాత్రుని వలసలో గురువారం నిర్వహించిన ప్రపంచ పర్యావరణ దినోత్సవ చైతన్య ర్యాలీని స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్తో కలిసి జెండా ఊపి ఆయన ప్రారంభించారు.
భవిష్యత్ తరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మన అందరి బాధ్యత అని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు వన మహోత్సవం సందర్భంగా srikakulam లో జరిగిన భారీ ర్యాలీని కింజరాపు రామ్మోహన్ నాయుడు జెండా ఊపి ప్రారంభించారు. పాత్రుని వలస ఫ్లైఓవర్ నుంచి సాగిన ఈ ర్యాలీ అనంతరం జిల్లాలో ఒక్క రోజులో ఆరు లక్షల మొక్కలు నాటే కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. మొక్క మానవాళి మనుగడకు జీవాధారం అని పర్యావరణ, అటవీ శాస్త్ర మరియు సాంకేతిక విభాగం సంయుక్తంగా పాత్రుని వలస ట్యాంక్ వద్ద ఏర్పాటు చేసిన ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటే బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. మొక్క మానవాళి మనుగడకు జీవాధారమని, మన భావితరాలకు ప్రాణవాయువు అందించాలంటే ప్రతి ఒక్కరూ తమ నివాస పరిసరాలలో మొక్కలు నాటాలన్నారు. నాటిన ప్రతి మొక్కను పెరిగి పెద్దయ్యేంత వరకు సంరక్షించే బాధ్యత కూడా మనదే అని ఉద్ఘాటించారు. మనం చేసే ప్రతి పని పర్యావరణానికి మేలు చేసేదిగా ఉండాలని, భవిష్యత్ తరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించాలని ఆయన నొక్కి చెప్పారు. ప్లాస్టిక్ రహిత వినియోగం, అవగాహన పెంపు, వాతావరణ కాలుష్యం కలిగించని వస్తువులను, భూమిలో కలిసిపోయే వస్తువులను వినియోగించాలని కేంద్ర మంత్రి సూచించారు. ప్లాస్టిక్ రహిత వస్తువులు వినియోగించే విధంగా తోటివారిలో చైతన్యం తీసుకురావాలని అన్నారు. ప్లాస్టిక్ వినియోగం, శానిటేషన్పై ప్రజల్లో అవగాహన పెరిగినప్పటికీ దానిని మరింత పెంచాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. కార్యక్రమంలో అటవీ శాఖ ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శన ఆయన తిలకించారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అతిథులచే గోనె చేతి సంచులు విడుదల చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న అందరితో ఆకుపచ్చని ఆశయంతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతామని ప్రతిజ్ఞ చేయించారు.
జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మొదటిసారిగా అన్ని శాఖల సమన్వయంతో జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ప్లాస్టిక్ వద్దు అనే నినాదంతో అందరూ ప్లాస్టిక్ వినియోగానికి దూరంగా ఉండాలని కోరారు. అంతేకాకుండా ప్రతిరోజు యోగా చేయడం ద్వారా మానసిక ఉల్లాసం, ఆరోగ్యం బాగుంటాయని సూచించారు. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటడానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. చెట్లు విరివిగా ఉండడం ద్వారా మంచి వాతావరణం కలుగుతుందని, మొక్కలు నాటడమే కాదు వాటి సంరక్షణ బాధ్యత కూడా తీసుకోవాలన్నారు. కాలుష్య నియంత్రణ మండలి ఏర్పాటు చేసిన చిత్రలేఖనం, వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో కాలుష్య నియంత్రణ మండలి ఈఈ కరుణ, మున్సిపల్ కమిషనర్ ప్రసాదరావు, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిణి శాంతిశ్రీ, జిల్లా అటవీ శాఖ అధికారి ఎస్ వెంకటేష్, srikakulam రెవెన్యూ డివిజనల్ అధికారి సాయి ప్రత్యూష, పాత్రుని వలస ప్రెసిడెంట్ తెలుగు యువత సమన్వయకర్త మెండా దాసునాయుడు, స్వచ్ఛంద సేవా సంస్థల నిర్వాహకులు వెంకటస్వామి, కొమ్ము రమణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమం మన srikakulam జిల్లాలో మీ అందరి సమక్షంలో ఈ రోజు చేసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఈ దినాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇది ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని సుమారు నాలుగు లక్షల చెట్లు ఈ రోజు మన జిల్లాలో నాటాలని ఒక సందేశాన్ని మనందరికీ అప్పచెప్పడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని జిల్లా కలెక్టర్ గారి తాలూకా రథసారథ్యంలో ఈ రోజు నాలుగు లక్షలకి మనం ప్లాన్ చేసుకుంటే జిల్లా యంత్రాంగం అందరూ కూడా కలిసికట్టుగా చక్కగా పనిచేయడంతో సుమారు ఆరు లక్షల చెట్లు ఈ రోజు నాటబోతున్నామని గర్వంగా తెలియజేస్తున్నాను. అంటే ఒక చెట్టు నాటాలన్నా ఒక కష్టమైన పనిగా అయిపోయింది ఈ రోజు. అలాంటిది మన జిల్లాలో ఒకే రోజు ఆరు లక్షల చెట్లు మనం ఈ రోజు నాటుతున్నాం. ప్రకృతి అంటే పర్యావరణం. ఈ రోజు ధర్మో రక్షతి రక్షత అని ఏదైతే ఉందో ధర్మాన్ని మనం రక్షిస్తే అదే ధర్మం తిరిగి మనం రక్షిస్తుంది. అలాగే ప్రకృతి కూడా అదే రకంగా ప్రకృతిని మనం రక్షించుకుంటే ఆ ప్రకృతి తిరిగి మనల్ని రక్షిస్తుంది. ఇది తరతరాలుగా మన పెద్దలు, పూర్వీకులు, ముత్తాతల దగ్గర నుంచి వస్తున్నటువంటి పద్ధతి. వాళ్ళందరూ కూడా ఈ పంచభూతాలు, ప్రకృతిని, నీటిని, ఆయువుని అన్నిటినీ కూడా కాపాడుకుంటూ మనకు అందించారు. కాబట్టి మనం చక్కగా ఊపిరి తీసుకోగలుగుతున్నాం, చక్కనైనటువంటి నీరు తాగగలుగుతున్నాం, చక్కగా భోంచేయగలుగుతున్నాం. ప్రకృతి ఆధ్వర్యంలో మనం అందరం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం. అదే ప్రకృతి గాని సక్రమంగా లేకపోతే మన జీవితంలో కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. అలాంటిది మనం ఎప్పటికప్పుడు ప్రకృతి మీద దృష్టి పెట్టి పర్యావరణాన్ని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
పచ్చదనం పెంపొందించి పర్యావరణం కాపాడటం కోసం పట్టుదల ఎంతో అవసరమని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అన్నారు. జిల్లా కోర్టు ఆవరణలో పర్యావరణ దినోత్సవం సందర్భంగా వారిద్దరూ కలిసి మొక్కలు నాటారు.
పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, భవిష్యత్ తరాలకు పరిశుభ్రమైన వాతావరణాన్ని అందించాలంటే అందరూ చైతన్యంతో ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ chairman principal district judge Junaid Ahmed Maulana తెలిపారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం జిల్లా కోర్టు ఆవరణలో నిర్వహించిన మొక్కలు నాటే కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు రకాల మొక్కలను నాటి పచ్చదనాన్ని పెంపొందించాలన్నది కార్యక్రమం వెనుక ఉద్దేశమని వారు చెప్పారు. ప్రతి ఒక్కరూ కనీసం ఒక మొక్క నాటి దాన్ని సంరక్షిస్తే భావితరాలకు ఆరోగ్యకరమైన వాతావరణం లభిస్తుందని వారు స్పష్టం చేశారు. కార్యక్రమంలో నాలుగవ అదనపు జిల్లా judge S M Phanikumar, chairman G Suvarnaraju, principal senior civil judge M Sridhar, అదనపు senior civil judge P Shantisri, జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు Gedela Vasudevarao, A G P G Vinay Bhushan, director of prosecution Raghuram, forest range officer, fire officer, ప్రభుత్వ న్యాయవాదులు, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శిశుగృహంలో ఉన్న చిన్నారులను ప్రాణప్రదంగా చూసుకోవాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. srikakulam పట్టణంలో ఉన్న శిశు గృహాన్ని ఆయన శుక్రవారం పరిశీలించి చిన్నారులను ఎత్తుకుని లాలిస్తూ వారితో కాసేపు గడిపారు. నిర్వాహకులకు పలు సూచనలు చేశారు.
srikakulam నగరంలో శిశుగృహం, బాల సదనంలోనూ ఏర్పాటు చేసిన cradle baby reception centre, sick room, రెండు పోషణ వాటికలు మరమ్మతుల అనంతరం పూర్తయిన సుందరీకరణ పనులను కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గురువారం ప్రారంభించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, మహిళా శిశు అభివృద్ధి శాఖ P D B Shantisri, D C P O Ramana, model అధికారి పుణ్యవతి, శిశుగృహ manager Naresh, I C P S child helpline సిబ్బంది దాసునాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చిల్డ్రన్ హోంలో పిల్లలతో ముచ్చటించి వారి సమస్యలు, అవసరాలు తెలుసుకున్నారు. వారితో సన్నిహితంగా మమేకమై వారి అవసరాలు తెలుసుకున్నారు. అనంతరం శిశుగృహ అభివృద్ధికి కృషి చేసిన జిల్లా కలెక్టర్, శాఖాధికారులు, సిబ్బందిని ఆయన అభినందించారు.
ఉత్తరాంధ్ర వాసులు ఎన్నో సంవత్సరాల కల విశాఖ రైల్వే జోన్ నెరవేరిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. జనరల్ మేనేజర్ నియామకం శుభ పరిణామమని ఆయన తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల స్వప్నం దక్షిణ కోస్తా రైల్వే జోన్కు మరో ముందడుగు పడిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు శరవేగంగా సాగుతుందన్నారు. అందులో భాగంగా రైల్వే జోన్కు తొలి జీఎంగా సందీప్ మాథుర్ను కేంద్ర ప్రభుత్వం నియమించడం హర్షణీయమన్నారు.
జోన్ ఏర్పాట్లలో అత్యంత కీలకమైన చర్యగా భావిస్తున్నట్లు తెలిపారు. పరిపాలనా అనుమతులు పనులు వేగవంతం అయ్యేందుకు ఇది ఉపకరిస్తుందని తెలిపారు. రైల్వే జోన్ సేవలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెచ్చేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని తెలిపారు. గత ఐదేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా రైల్వే జోన్ పనులు నిలిచిపోయాయని ఆరోపించారు. జోన్కు అవసరమైన యాభై నాలుగు ఎకరాల భూమి కేటాయించకుండా నిర్లక్ష్యం వహించారని అన్నారు. దీనివల్ల ఉత్తరాంధ్రకు తీరని అన్యాయం జరిగిందని, ప్రస్తుతం రైల్వే జోన్ పనులు తిరిగి ప్రారంభమై వేగవంతంగా పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. విశాఖలో ముడసర్లోవలో ఇప్పటికే స్థలాన్ని కేటాయించడం జరిగిందని తెలిపారు. నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో తొమ్మిది అంతస్తుల రైల్వే జోన్ ప్రధాన కార్యాలయ నిర్మాణం జరుగుతోందన్నారు. ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా ప్రధానమంత్రి, రైల్వే శాఖ మంత్రితో దఫాదఫాలుగా చర్చలు జరిపి రైల్వే జోన్ ఏర్పాటుకు వేగం పెంచడం జరిగిందన్నారు. గత పన్నెండు నెలల కాలంలో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల జాతీయ రహదారి ప్రాజెక్టులు, డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల రైల్వే ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి తీసుకురావడం జరిగిందన్నారు. విశాఖ రైల్వే జోన్పై గెజిట్ నోటిఫికేషన్ త్వరలో ఇచ్చేలా ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని, దీనివల్ల ఉత్తరాంధ్ర జిల్లాలకు మరింత అభివృద్ధి సూచికలు రానున్నాయని పేర్కొన్నారు.
యోగా విద్య మానవ జీవనానికి దివ్యౌషధంగా పనిచేస్తుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా చారిత్రక సాలిహుండం బౌద్ధ స్తూపాల వద్ద స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ యోగా సాధకులతో కలిసి యోగాసనాలు ప్రదర్శించారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో నిర్వహించనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ముందు రాష్ట్ర వ్యాప్తంగా యోగా ఉత్సవాలు ఊపందుకున్నాయి. srikakulam జిల్లాలో శుక్రవారం గార మండలంలోని చారిత్రక బౌద్ధ క్షేత్రం సాలిహుండంలో యోగాసనాల అభ్యాసన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొని ప్రసంగించారు. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో మోదీ సారథ్యంలో ఐదు లక్షల మందితో భారీ యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ప్రస్తుతం నూట యాభై దేశాల్లో యోగా దినోత్సవాన్ని జరుపుతున్నారన్నారు. ఇది భారతీయ సంస్కృతిలో వేల సంవత్సరాలుగా ఉన్న ప్రాచీన ప్రక్రియ అన్నారు. మోదీ కృషి వల్లే యోగా అంతర్జాతీయంగా గుర్తింపు పొందిందని రామ్మోహన్ నాయుడు వివరించారు. ప్రపంచ దేశాలకు యోగా ప్రాముఖ్యాన్ని తెలియజేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ప్రతిరోజు యోగాసనాలు వేయటం దినచర్యలో భాగం చేసుకుంటే శారీరక మానసిక ఆరోగ్యం కలుగుతుందన్నారు. సాలిహుండం వంటి రెండో శతాబ్దం కాలం నాటి బౌద్ధ క్షేత్రంలో ప్రశాంత వాతావరణంలో యోగా చేయటం మంచి అనుభూతినిచ్చిందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ గత నెల రోజులుగా జిల్లా వ్యాప్తంగా యోగా కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయన్నారు. జిల్లాలోని నాలుగు చారిత్రక ప్రదేశాలలో యోగా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించాలని తలపెట్టామని, ఇందులో భాగంగా ఇటీవల డచ్ బంగ్లాలో జరిగిన జిల్లా స్థాయి యోగా కార్యక్రమం విజయవంతమైందని చెప్పారు. ఇప్పుడు సాలిహుండంలో రెండో కార్యక్రమాన్ని అదే స్థాయిలో నిర్వహించామన్నారు. త్వరలో కళింగపట్నంలో కూడా ఇంతే వైభవంగా చేస్తామన్నారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖలో జరగనున్న ప్రధాని మోదీ కార్యక్రమాన్ని కూడా మనం విజయవంతం చేయాలని కలెక్టర్ వివరించారు. ప్రస్తుత కాలంలో యువత చెడు మార్గాల వైపు ఆకర్షితమవుతున్నారని srikakulam ఎమ్మెల్యే గుండు శంకర్ అన్నారు. అలాంటి పరిస్థితుల్లో యోగా వారిని క్రమశిక్షణతో ఆరోగ్యపరంగా మంచి మార్గంలో నడిపిస్తుందని తెలియజేశారు. సాలిహుండం వంటి చారిత్రక ప్రదేశాల్లో ఇలాంటి ఆరోగ్యదాయక కార్యక్రమాలు జరగడం శుభ పరిణామమని శంకర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆయుష్ అధికారి డాక్టర్ జగదీష్, డాక్టర్ ఉత్తమ్ రాజ్ రాణా, వివిధ యోగా సంస్థల గురువులు తంగి స్వాతి, కొంక్యాన మురళి, యోగా గురువు Murali, Gayatri, art of living Surendra, Kalpana, వివిధ ప్రభుత్వ శాఖల జిల్లా అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, యోగా శిక్షణా కేంద్రాల సభ్యులు, పరిసర ప్రాంత గ్రామాల నుండి ప్రజలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు అవకాశం దక్కితే యోగా చేయాలి, ప్రతిరోజు కూడా చేయాలి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ రకంగా వాళ్ళందరూ కూడా మరి ఆరోగ్యంగా ఉండాలన్న తాలూకు కోరిక ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అలాంటిది మన సంస్కృతి, భారతీయ సంస్కృతి మనకి ఇచ్చినటువంటి గొప్ప సం సంపద యోగా. అటువంటి యోగా ఈరోజు సుమారు నూట యాభై దేశాల్లో చాలా గౌరవంతో ఆ యోగా కార్యక్రమాన్ని ముందుకు చేస్తున్నారు. మరి అలాగే మన భారతీయులు కూడా మన సంస్కృతిని గౌరవించుకుంటూ మన భవిష్యత్తు కోసం మానసికంగా, శారీరకంగా భారతీయులు అందరూ కూడా ఫిట్గా ఉండాలనే ఆలోచనతో యోగాని ప్రతి ఒక్కరు కూడా అభ్యసించాలి. ఈరోజు ఒక మూవ్మెంట్ లాగా గత పది సంవత్సరాలుగా ఎప్పటి నుంచి అయితే ఒక ప్రపంచ యోగా దినోత్సవంగా జూన్ ఇరవై ఒకటి నడుస్తుందో అప్పటి నుంచి ఒక ఉద్యమ రూపంలో భారతదేశంలో కూడా ఒక కొత్త రూపంలో ముందుకు వచ్చింది. దానికి ముఖ్యంగా మనం ధన్యవాదాలు తెలియజేయాల్సింది మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఆయన ఆధ్వర్యంలోనే ఈరోజు భారతదేశం ఒక బలమైనటువంటి దేశంగా గత పది సంవత్సరాలుగా ముందుకు నడిచింది. మొన్న కూడా చూశారు, ఉగ్రవాదులు కూడా మన భారతదేశం మీద దాడి చేస్తే దాని ప్రతిఫలం ఏ రకంగా ఉంటుందనేది మన ఆపరేషన్ సింధూర్ ద్వారా ఒక విజయవంతమైనటువంటి ఆపరేషన్తో మనం ప్రపంచానికి, అలాగే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి దేశాలకు కూడా మనం తెలియజేశాం. అలాగే మరొక పక్కన శాంతిని కూడా ప్రమోట్ చేసేటటువంటి దేశం మన భారతదేశం.
జిల్లాలోని నేర నియంత్రణలో నాలుగో సింహం అత్యంత సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ అసాంఘిక శక్తులపై ఉక్కుపాదం మోపుతోంది. జిల్లా పోలీస్ శాఖ పనితీరుతో అంతర్రాష్ట్ర ముఠాలతో పాటు పలు తీవ్ర నేరాలు చేసిన వారిని కటకటాల్లో పెడుతున్నారు. ఎస్పీ మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలో అసాంఘిక శక్తులను, దోపిడీ దొంగలను నియంత్రిస్తున్న జిల్లా పోలీస్ బాస్ పనితీరుపై జేకేసీ వీకెండ్ కథనం.
ధర్మానికి, న్యాయానికి, చట్టానికి మూడు సింహాలు ప్రతిరూపాలుగా నిలిస్తే కనిపించని నాలుగో సింహమే పోలీస్. ఈ డైలాగ్ చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు బాగా పాపులర్ అయింది. పోలీస్ పవర్ ఎలా ఉంటుందో ఎన్నో సినిమాల్లోనూ వాస్తవ సమాజంలోనూ కొంతమంది చూపించారు. విధి నిర్వహణలో రాజీ పడకుండా పోలీస్ బాస్ ఉన్నప్పుడు ఆ జిల్లాలో పోలీస్ యంత్రాంగం కూడా అదే బాణిలో ముందుకు సాగుతారు అనడానికి నిదర్శనం జిల్లా పోలీస్ శాఖను నడిపిస్తున్న బాస్ ఎస్పీ మహేశ్వర్ రెడ్డి. కనిపించని నాలుగో సింహం పోలీస్ అనే డైలాగుకు వాస్తవ రూపంగా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పనితీరు నిలుస్తుంది. పది నెలల క్రితం తొలిసారిగా ఎస్పీగా జిల్లాలో బాధ్యతలు స్వీకరించిన మహేశ్వర్ రెడ్డి పనితీరును దగ్గరుండి గమనిస్తే ఆయన ఎంచుకున్న విధానంతో పాటు అక్రమార్కులపై వేస్తున్న ఉక్కుపాదం పోలీస్ శాఖ పట్ల ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందిస్తోంది. రంపచోడవరం ఓఎస్డీగా పనిచేసిన మహేశ్వర్ రెడ్డి ఎస్పీగా బాధ్యతలను జిల్లాలో స్వీకరించినప్పటి నుంచి ప్రత్యేక ఆలోచనతో పాటు క్షేత్రస్థాయి సిబ్బందితో నేరుగా సంప్రదింపులు జరుపుతూ తన స్టైలును అర్థమయ్యేలా చేయగలిగారు. పోలీస్ బాస్ ఆలోచన మేరకు అన్ని స్థాయిల్లో పోలీసు అధికారులు, సిబ్బంది తమ పనితీరును మెరుగుపరుచుకున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ ఆలోచనను కూడా అందిపుచ్చుకున్న ఎస్పీ మహేశ్వర్ రెడ్డి జిల్లా నలుదిక్కుల క్షేత్రస్థాయిలో పటిష్టమైన నిఘాతో పాటు ఎక్కడికక్కడ నేరాల నియంత్రణకు క్రైమ్ బ్రాంచ్, స్పెషల్ బ్రాంచ్ బృందాల సేవలను విస్తృతపరిచారు. రాష్ట్రంలోని ఏ జిల్లాలోనూ srikakulam జిల్లా గత చరిత్రలోనూ పోలీసుల పనితీరు ఒక ఎత్తైతే ఈ పది నెలల కాలంలో ఎస్పీ మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలో పోలీసులు పట్టుకున్న నిందితులు, ఛేదించిన కేసులు, రికవరీ చేసిన వస్తువులు, బెట్టింగ్, గంజాయి ఇలా నేర నియంత్రణ ఒకవైపు, జరిగిన నేరాలలో దొంగలను న్యాయస్థానం ముందు నిలబెట్టడం మరోవైపు నిరంతర ప్రక్రియగా కొనసాగిస్తూ రికార్డును సాధించారు. వాస్తవంగా పోలీస్ శాఖలో కీలకమైన క్రైమ్ బ్రాంచ్, స్పెషల్ బ్రాంచ్తో పాటు పెరుగుతున్న సాంకేతిక నేరాలు అదుపు చేసే టెక్నికల్ విభాగంలో ఉన్న సీనియర్ ఆఫీసర్లతో పాటు యువ సిబ్బందిని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి నేరుగా సమన్వయం చేసుకుంటూ ప్రతి కేసును సమీక్షిస్తూ సిబ్బందిని ముందుకు నడిపిస్తున్న ప్రత్యేక లక్షణంతో జిల్లా పోలీస్ శాఖ చరిత్రలో పది నెలల కాలంలోనే మంచి పురోగతితో పాటు ఉత్తమ ప్రతిభ కనబరచగలిచారు. ఇక ప్రజల భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు పలు రూపాల్లో ఎస్పీ తన సిబ్బందిని గ్రామాల్లోకి పంపిస్తూ అవగాహన కల్పిస్తున్నారు. కేవలం జిల్లా కేంద్రంలోనే కాకుండా పలాస డివిజన్ ప్రాంతంలో వారానికి ఒకరోజు గ్రీవెన్స్ నిర్వహిస్తూ ఫిర్యాదుల పరిష్కారానికి కృషి జరుపుతున్నారు. నేరస్తులు, అసాంఘిక శక్తుల పట్ల కఠినంగా వ్యవహరించే ఎస్పీ మహేశ్వర్ రెడ్డి సిబ్బందితో మానవీయ కోణంలో వ్యవహరిస్తారనే ప్రచారము ఉంది. సమాజంలో ప్రజల రక్షణ కోసం అటు పోలీస్ సిబ్బందిని, ఇటు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు వినియోగించుకుంటూనే కీలకమైన కేసులతో పాటు అంతర్రాష్ట్ర ముఠాలను కూడా భారీగా పట్టుకున్న చరిత్ర ఈ పది నెలల్లో మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలోనే చోటు చేసుకున్నాయి. సుదీర్ఘ జాతీయ రహదారితో పాటు సముద్ర తీరం కలిగిన జిల్లా భౌగోళిక చిత్రంలో సమీప పొరుగు రాష్ట్రాల దొంగ ముఠాలు జిల్లాలో నేరాలు చేసే అవకాశాలను పూర్తిగా నియంత్రించేందుకు పెద్ద కసరత్తే చేశారు ఎస్పీ. దొంగల ముఠాలు జిల్లా నలుదిక్కుల పలు రూపాల్లో అటు పోలీసులు ఇటు ప్రజలను సవాళ్లు విసురుతూ ఉంటే వాటిని అంతే స్థాయిలో పోలీస్ శాఖ ఎదుర్కొంటూ తక్కువ వ్యవధిలోనే ఎక్కువ ముఠాలను న్యాయస్థానం ముందు నిలబెట్టే పోలీసు అధికారులు, సిబ్బంది పనిచేస్తున్నారంటే వెనకుండి నడిపిస్తున్న నాలుగో సింహం ఎస్పీ మహేశ్వర్ రెడ్డి. యువ ఐపీఎస్ అధికారిగా ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో పాటు యువ ఐఏఎస్ అధికారిగా స్వప్నిల్ దినకర్ జోడి జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణతో పాటు ముఠాల ఆట కట్టించే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తున్నాయి. తక్కువగా మాట్లాడుతూ ఎక్కువగా పనితీరు ఆలోచనతో జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్న మహేశ్వర్ రెడ్డి, ఆయన సిబ్బంది ప్రతిభ రాష్ట్ర ప్రభుత్వ శాఖలో మంచి మార్కులే పొందారు. ఇదే స్ఫూర్తితో జిల్లాలో ముఠాల ఆట కట్టించే ప్రయత్నం నిరంతరం సాగిస్తూ ఉండాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం. JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.